అందమైన చర్మ సౌందర్యం మీ సొంతం. Second Aqua Radiance Deep Cleansing Gel.
Covid ఈ పేరు వింటేనే ఒక్కొక్కరు వణికిపోవాల్సిందే. ప్రపంచాన్ని అతలాకుతలం చేసిన కోవిడ్ ఇప్పుడు మళ్ళీ రూపాంతరం చెంది కొత్త వేరియంట్ వ్యాప్తి చెందుతున్న దృష్ట్యా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అప్రమత్తమైంది. ప్రజలను కూడా అప్రమత్తం చేస్తూ ఒక ప్రకటన కూడా విడుదల చేయడం జరిగింది. మళ్ళీ మాస్క్ తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ పెట్టుకోవాలి, సామాజిక దూరం పాటించాలి, అవసరమైతే తప్ప గ్రూప్ మీటింగ్స్ కానీ ఫంక్షన్స్కి కానీ వెళ్ళకూడదు, వెళ్ళినా కూడా చాలా జాగ్రత్తలు తీసుకోవాలంటూ అనేక సూచనలు చేస్తూ నిన్న ఒక ప్రకటన కూడా విడుదల చేయడం జరిగింది. అయితే ఇప్పటికే విశాఖలో ఒక మహిళకు ఒక కోవిడ్ పాజిటివ్ నిర్ధారణ కావడంతో పాటు కడపలో 2 పాజిటివ్ కేసులు నమోదవడంతో ఏపీ సర్కార్ అయితే అప్రమత్తమైంది. దీంతోనే విశాఖలో విమ్స్ హాస్పిటల్లో 20 పడకల కోవిడ్ వార్డును కూడా సిద్ధం చేశారు. దీనికి సంబంధించి కూడా విమ్స్ డైరెక్టర్ కె రాంబాబు గారు మాట్లాడుతూ అక్కడ ఎలాంటి అప్రమత్తతతో ఉన్నాం, ఎలాంటి సిమ్టమ్స్ ఉన్నా కూడా ఇమీడియట్గా మీరు అలర్ట్ అవ్వండి, వైద్య పరీక్షలు చేయించుకోండి అని కూడా సూచిస్తూ ఉన్నారు. సో ఇప్పటికే 20 పడకల కోవిడ్ వార్డుతో పాటు ర్యాపిడ్ కిట్స్ని, మెడిసిన్స్ని కూడా సిద్ధం చేశామని చెప్తున్నారు. ఎవరైతే ఈ కోవిడ్ లక్షణాలతో వచ్చే వాళ్ళ కోసం ట్రీట్మెంట్ చేయడానికి వైద్యులు ముందుకు రావడం కోసం వాళ్ళకి పీపీ కిట్స్ కూడా ఇప్పటికే సప్లై చేశామని చెప్తా ఉన్నారు. మరొక వైపు ర్యాపిడ్ కిట్లో ఈ లక్షణాలు ఏమైనా బయటపడితే గనుక ఇమీడియట్గా RT-PCR test కూడా చేయాల్సి ఉంటుంది అని కూడా చెప్పారు. సో దీనికి నిర్ధారణకు సంబంధించినటువంటి ఏవైతే ప్రాసెస్ ఉంటుందో దానికి కూడా అలర్ట్ చేశామని చెప్తా ఉన్నారు. మరొక వైపు ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా ఉండండి, మాస్క్ తప్పనిసరిగా ధరించండి అని చెప్తున్నారు. ఎందుకంటే మాస్క్ ప్రాపర్గా పెట్టుకోవడం వల్ల ఒకవేళ ఎవరైనా కోవిడ్ లక్షణాలతో ఉన్న వాళ్ళకి మనం దగ్గరగా వెళ్ళినా, అంటే మనకి తెలియకుండా వెళ్ళినా తెలిసి వెళ్ళినా కూడా ఇమీడియట్గా మనం ఎఫెక్ట్ అవ్వకుండా ఉంటాం. కాబట్టి ఇమీడియట్గా ప్రతి ఒక్కరూ మాస్క్ అయితే పెట్టుకోవాల్సిందే అని చెప్తున్నారు. సోషల్ డిస్టెన్స్ పాటించాలని కూడా చెప్తున్నారు. ఒక్కసారి కోవిడ్ విషయానికి వస్తే అప్పుడు ఎలా ప్రతి ఒక్కరూ అల్లాడిపోయిన పరిస్థితులు ఉన్నాయో తెలుసు. ఎవరికి వారే అన్నట్టు అయిపోయింది. బిడ్డలకి తల్లులు లేరు, తల్లులకి బిడ్డలు లేరు, కన్న తల్లిదండ్రులు కూడా దగ్గర నుంచి చూడలేనటువంటి పరిస్థితులు, భయంకరమైన సిచ్యువేషన్స్ ఆల్రెడీ మనం ఫేస్ చేస్తున్నాం. కాబట్టి ఇప్పుడు కొత్త వేరియంట్ అంటే ప్రమాద స్థాయి ఎక్కువగా లేకపోయినా మొదటి నుంచే మనం జాగ్రత్తగా ఉంటే గనక స్థాయిని తగ్గించుకోగలుగుతాము అని కూడా అధికారులు అయితే హెచ్చరిస్తూ ఉన్నారు. సో ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వైద్య ఆరోగ్య శాఖ ద్వారా అన్ని అప్రమత్తత చేయడమే కాకుండా ఒక ప్రకటన కూడా రిలీజ్ చేసింది. ప్రతి ఒక్కరూ వేరియంట్స్ చాలా విజృంభిస్తున్నాయి కాబట్టి, ఇప్పటికే పాజిటివ్ కేసులు నిర్ధారణ అవుతున్నాయి కాబట్టి, అంటే అంత ప్యానిక్ అవ్వాల్సిన అవసరం లేకపోయినా కూడా ముందుగానే అంటే ఎర్లీ స్టేజ్లోనే ప్రతి ఒక్కరూ అప్రమత్తంగా ఉండాలని కూడా సూచిస్తోంది. ప్రతి ఒక్కరూ మాస్క్ పెట్టుకోవాలి, బయటకు వెళ్ళేటప్పుడు కూడా సోషల్ డిస్టెన్స్ పాటించాలని చెప్తోంది. గ్రూపులుగా ఎక్కడ గుమి కూడా ఉండొద్దు, ఫంక్షన్స్ కానీ ఓపెన్ మీటింగ్స్ ఏమైనా ఉంటే గనక వాటిని కూడా క్యాన్సిల్ చేసుకోవాల్సిన పరిస్థితులు వస్తున్నాయని కూడా హెచ్చరిస్తూ ఉంది. మీ అందరికీ తెలుసు ఈవెన్ మనం ఎలాంటి సిచ్యువేషన్స్ ఫేస్ చేశామో, ఇప్పుడు ఈ కొత్త వేరియంట్ వల్ల అలాంటి ప్రమాదకర పరిస్థితులు రాకుండా ఉండాలంటే ముందస్తు నివారణ, ముందస్తు జాగ్రత్తల వల్లే దీన్ని కేవలం మనం నివారించగలుగుతాం. సో ప్రెసెంట్ విశాఖలో అయితే ఒక మహిళకు పాజిటివ్ నిర్ధారణ అయింది. మద్దిలపాలెం పిఠాపురం కాలనీలో ఉంటున్నటువంటి ఒక మహిళకు పాజిటివ్ రావడంతో ఆ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా RT-PCR test చేయాలని కూడా అధికారులు ఇప్పటికే సూచించారు. ఆ మేరకు కూడా ప్రాసెస్ మూవ్ ఆన్ అవుతోంది. సో ఈ నేపథ్యంలోనే క్వారంటైన్, హోమ్ క్వారంటైన్ పాటించాల్సిన అవసరం ఉంటుంది ఇలాంటి లక్షణాలతో. ఇంకొకటి ప్యానిక్ అవ్వకుండా ఉండడానికి ఒక డిఫరెన్సియేషన్ కూడా ఉంది. ఇక్కడ ఇప్పుడు హాట్ సమ్మర్లో కూడా మనకి రెయిన్స్ పడుతున్నాయి, ఒక్కసారిగా క్లైమేట్ చేంజ్ అయింది, దీనివల్ల కూడా ఎక్కువగా ఇన్ఫెక్ట్ అవుతున్నారు, ఇన్ఫెక్షన్స్ వస్తున్నాయి, దాంతోపాటు వైరల్ ఫీవర్స్ వస్తున్నాయి. కాబట్టి ఈ వైరల్ ఫీవర్స్కి కోవిడ్ లక్షణాలకి కూడా కొంత లక్షణాల్లో చాలా వేరియేషన్స్ ఉంటాయి. దానిపైన కూడా ఎప్పటికప్పుడు డాక్టర్లు అప్రమత్తం చేస్తున్నారు. సో కోవిడ్ లక్షణాలు అయితే, కొత్త వేరియంట్ లక్షణాలు అయితే ఎలాంటి సిమ్టమ్స్ ఉంటాయి, వాళ్ళు ఎలా అప్రమత్తం అవ్వాలి, ఒకవేళ సీజనల్కి సంబంధించి వైరల్ ఫీవర్ కానీ వైరల్ ఇన్ఫెక్షన్స్ ఉంటే వాటికి సంబంధించి లక్షణాలు ఎలా ఉంటాయి అనే దానిపై కూడా వైద్య ఆరోగ్య శాఖ నుంచి వైద్యుల ద్వారా అప్రమత్తం చేస్తూ ఉన్నారు. ప్రజలకు ఒక అవేర్నెస్ కూడా కల్పించడం జరుగుతోంది. ఏదేమైనా ఒకవేళ మీరు బాగా సిక్ అయిపోతున్నారు, ఫీవర్ వచ్చి తగ్గటం లేదు, ఇంకా ఇతర లక్షణాలు కూడా ఉన్నాయి అంటే కనుక ఇమీడియట్గా కోవిడ్ టెస్ట్ చేసుకోవాలని కూడా సూచన చేస్తున్నారు. సో దీనికి సంబంధించి మనకి విశాఖలో విమ్స్లో 20 పడకల కోవిడ్ వార్డ్ కూడా సిద్ధంగా ఉంది కాబట్టి అక్కడ అన్ని రకాల ఏర్పాట్లు చేశారు. వైద్యుల్ని కూడా అలర్ట్ చేయడం జరిగింది. ఆల్ కిట్స్ కూడా, మెడిసిన్ కూడా అందుబాటులో ఇప్పటికే ఉంచామని కూడా విమ్స్ డైరెక్టర్ రాంబాబు చెప్తున్నారు. ఏదేమైనా ఈ కరోనా పరిస్థితులు మళ్ళీ పునరావృతం కాకుండా ఉండాలనే మనందరం భగవంతుణ్ణి కోరుకుందాం. ఎందుకంటే అప్పటి సిచ్యువేషన్స్ అసలు చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎలాంటి పరిస్థితులు ఎదుర్కొన్నామో, ఒకరికి ఒకరు దూరం అయిపోయిన పరిస్థితులు ఉన్నాయి కాబట్టి ఈ కొత్త వేరియంట్ వల్ల అలాంటి భయంకరమైన పరిస్థితులు రాకుండా ఉండాలంటే ముందస్తు జాగ్రత్తలే నివారణకు కారణమవుతాయి. కాబట్టి ఆ రకంగా కూడా ప్రభుత్వం ప్రతి ఒక్కరిని కూడా అలర్ట్ చేస్తోంది. ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. వాళ్ళు మొదటి నుంచి కూడా కేర్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. మరొక వైపు చిన్నపిల్లలు, వృద్ధులు, వీళ్ళు ఇమ్యూనిటీ పవర్ తక్కువగా ఉంటుంది కాబట్టి బేగా ఎఫెక్ట్ అవుతారు కాబట్టి వీళ్ళని జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత కూడా మనపైనే ఉంది. సో అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ఇప్పటికే వృద్ధుల్లో కానీ చిన్నపిల్లల్లో వైరల్ ఫీవర్స్ కానీ వాళ్ళు ఏదైనా ఇంకా ఇతర కాంప్లికేషన్స్తో సఫర్ అయి ఉంటే కనుక ఇమీడియట్గా వైద్యుల్ని సంప్రదించండి. దానికి సంబంధించి వైజాగ్లో అయితే విమ్స్ హాస్పిటల్, కేజీహెచ్ అవైలబుల్గా ఉన్నాయి. సో వైద్యులు కూడా అప్రమత్తంగా ఉన్నారు కాబట్టి ఎలాంటి భయం, ప్యానిక్ కూడా అవ్వాల్సిన అవసరం లేదు అని చెప్తున్నారు. సో దీనికి సంబంధించి కోవిడ్-19కి సంబంధించి మనం ఎలాంటి సిచ్యువేషన్స్ ఫేస్ చేసామో ఫస్ట్ వాటిని మైండ్లో పెట్టుకుంటే ఈ కొత్త వేరియంట్ని మనం ఎలా ఫేస్ చేయొచ్చు, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవచ్చు, ఇమ్యూనిటీ పవర్ పెంచుకోవడానికి ఎలాంటి మంచి ఫుడ్ తీసుకోవాలి, ఎలా హైజీన్ మెయింటైన్ చేయాలి, పరిశుభ్రంగా ఎలా ఉండాలి, మనతో పాటు ఇంట్లో అలాగే ఇంటి పరిసరాలు కూడా ఎలా శుభ్రంగా ఉంచుకోవాలి, ఇవన్నీ కూడా మనం ఈ ఇన్స్ట్రక్షన్స్ ఏవైతే గవర్నమెంట్ నుంచి వచ్చాయో వాటిని యాజ్ it is follow అయితే కనుక ఇలాంటి భయం లేకుండా ముందుకు వెళ్ళడానికి అవకాశం కూడా ఉంటుంది.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలంగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.